గ్లాస్ రెడీగానే ఉందా? తాగేసినా?
తాగాను. పైనుంచి వేసుకోండి.
ఎత్తే పోసుకున్నాను. ఓ అమ్మో, తన్నదిగా కాలుతో కొట్టిద్ది.
అదే అలవాటు అయిపోయింది. పట్టదు గ్లాస్.
తొందరగా వస్తుంది.
ఈ గ్లాస్ నిండడానికి టైం పట్టదమ్మా.
దీని నిండానా?
ఇంకో దాంట్లో బస్ ఏంటంటే తెలిసిద్ది లెక్క క్వాలిటీ.
ఉండు, చేతిలో బస్ అంటారు. ఉండు, తాగుదు.
ఏమో మామూలు పాలు అనుకుంటుంది.
ఒకటేనా? ఒకటేనా?
2 కప్పులు, ఒక కప్పు ఎక్స్ట్రా అడిగారు.
అదే 50కి ఇమ్మన్నా 4 గ్లాసులు ఇస్తారు మరి.
50 లేదన్న, మీకు 100కు ఒకటి మినా మాకు ఏమనిపించదు. అది ఎక్కువ ఇవ్వదు మాకు, 20 మూతలు ఇస్తుంది.
సరేలే.
ఉపయోగాలు.
ఆయాసము, ఉబ్బాసము, దగ్గు, జలుబు, నిమ్ము, రొంప, గురక, కఫము, కడుపు నొప్పి, పాలుబ్బాసం అనేది ఉండదు. పిల్లలకు పట్టుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకు బాగుంటుంది. ఎటువంటి ఆస్తమ కానీ, ఆయాసం కానీ, కడుపు నొప్పి కానీ, గురక కానీ వాళ్ళకి రానివ్వదు. చాలా మంచిది గాడిద పాలు.
అందరికీ తాపచ్చా? పెద్దోళ్ళు కూడా
పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఎవరైనా తాగొచ్చు. మనకి ఎటువంటి 66 రోగాలకు పనిచేస్తుంది గాడిద పాలు. ఎటువంటి నీరసాన్ని అయినా బయటికి లాగేస్తుంది.
డైరెక్ట్గా తాగేలా వాటర్తో?
డైరెక్ట్ తాగేయడమే పచ్చి.
డైరెక్ట్గా తాగేసేయటం పచ్చివే.
దాంట్లో వేడి చేయడము, నీళ్ళు కలపడము, పంచదార కలపడం అటువంటివి ఏమి ఉండదు.
మళ్ళీ ఇప్పుడు తాగితే ఎన్ని రోజులకి తాగాలి?
మీ 1 month, 1 month, 3 months, 6 months మీ ఇష్టం అది.
1 month? ఓకే.
మీకు తాగిన దాన్ని బట్టి, మీ నమ్మకాన్ని బట్టి మీరు అప్పుడు ట్రై చేయొచ్చు.
ఈ చలికాలంలో మంచిదే కదా?
చలికాలం అయితే ఇంకా మంచిది, సీజన్ కదా.
కోవిడ్కి కూడా మంచిదే చాలా. ఓకే, thank you అన్న.
ఎందుకంటే ఇప్పుడు జలుబు దగ్గు గిన్నె రానివ్వదు.
అదే నీ వీడియో చూసి చాలామంది తాగుతారు, అందుకని మీ వాళ్ళకే మంచిదే.
అది కొంచెం ఫేస్ తీసేయాలి.
తీసేస్తా.